Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికి హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్ వచ్చింది.
మిల్లీ మేకర్ల బిర్యానీ.
అదేవిధంగా మాస్త్రి వచ్చేసి హాయ్ అమ్మా. మాస్త్రి డ్రెస్ చూడండి ఎంత బాగుందో. లంగా జాకెట్ నేనండి కుట్టింది. సూపర్గా ఉంది కదా. నేనా నేనా కాదు కట్టింది.
ఆస్తి అనేది అలా మమ్మీ కొట్టిందండి, అందుకని చెప్పి ఆస్తి అయితే పలకట్లేదు.
అస్సలు కొండమాల చోట ఉండరండి.
పిల్లలు నాకు కొట్టి పిల్లలు నాకు కొట్టి వచ్చిందండి, ఎందుకు కొట్టిందో కూడా తెలియదు. అరంగ కొట్టింది.
ఎందుకు కొడతావు నూరికే నువ్వు మరి? హాయ్ అమ్మా.
ఈయన కొట్టాలండి, లెక్క ఈయన కొట్టాలి.
హాయ్ అండి. మా చక్కని తల్లి. Sorry sorry mummy. Good girl Aashri.
ఇంకా
సరే అండి, మన మిల్లీ మేకర్ పులావ్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను, చూసేయండి.
అదే
ఫస్ట్ అయితే బాస్మతి రైస్,
సరే అండి, పొలం మిల్ పొలం మిల్లీ మేకర్ బిర్యానీకి అయితే అట్లా అయితే అదేలే ఏదన్నా ఒకటే బాస్మతి దమ్ బిర్యానీ రైస్, అదేవిధంగా మిల్లీ మేకర్లో ఆకు ఐదు నక్ష ఐదు నక్షత్రాలండి, పలాం ఆకులు నక్షత్రాలు, అదేవిధంగా నూనె, కరివేపాకు, కొత్తిమీరకు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు,
మిల్లీ మేకర్ పులావ్, పలావ్ దినుసు, పలావ్ ఆకులు, అలానే బిర్యానీ మసాలా అండి.
కారం,
బిర్యానీ మసాలా ఇది, కారం కాదు, కారం వేసుకోరు.
బిర్యానీ మసాలా.
ఇది వచ్చేసి మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే చేసుకొచ్చుకున్నాను నెయ్యి.
ఏం తెచ్చుకున్నావు?
నెయ్యి
నెయ్యి తెచ్చుకున్నావా?
కొంచెం నెయ్యి కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. సరేనా, పొయ్యి అయితే ఫస్ట్ అయితే పొయ్యి మంట వేసుకుందాం. ఆదర్శ్ కదిలే మాకయ్యా ఆదర్శ్,
సరే అండి, ఇదైతే ఆదివారం అయితే స్పెషల్గా ఇదైతే ఉండాలి కానీ ఆయన వచ్చేదే వారంలో ఒకసారి ఆదివారం వచ్చేది, అందుకని చెప్పి ఇదిగో అంటే తినాలి కాబట్టి తెచ్చుకున్నాను.
ఏదో ఒకటి ఉండాలి కదా అందుకని చెప్పేసి. బాగు నువ్వు పొయ్యమంటే నేను అందులో టమాటాలను ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంటా.
చూసారండి, రోజా అయితే చూడండి పొయ్యి కూడా మంటే మాట ఉందండి చివరికి, తప్పదుగా. అక్షయ్ బాబు అయితే తిన్నాడు బిస్కెట్, ఇంకో రెండో బిస్కెట్ కోసం అయితే ఎదురు చూస్తున్నాడు. అదా షాయ్ చెప్పు. సరే అండి, సండే స్పెషల్గా అయితే చూశారు కదా అదే. మరి మీరైతే ఏం చేసుకున్నారో మరి మీరు కూడా కామెంట్లో పెట్టండి. మీ సండే స్పెషల్గా అయితే మీరైతే గ్యాస్ మీద కాకుండా కూడా పొయ్యి మీద ఉంటున్నాం ఈరోజు అయితే. మళ్ళీ అలా మళ్ళీ ఇక్కడ పొయ్యి మీద, ఇక్కడ కూడా పొయ్యి మీద ఉంటుంది వండాల్సి వస్తుంది. పొయ్యి మీద అయితే మటుకు అయితే రుచి అయితే బాగుండేది అండి పొయ్యి మీద అయితే, అందుకని చెప్పి అదిగో
చిటికలో అయిపోయింది పొయ్యి మీద.
అయ్యా రెండో పొయ్యి పెట్టరుగా పక్కన,
ఎందుకు పోయాను?
రెండో పొయ్యి పెట్టి ఇంకో పక్కన. సరే అండి, కూర అయితే రెడీ చేసేటప్పుడు చూపిస్తాను. సరే అండి, మిల్లీ మేకర్లు అయితే నానబె నానబెట్టుకున్నాము నెలలు అయితే. ఎంతసేపు నానబెట్టాలి? ఒక అరగంట.
ఒక టూ మినిట్స్ అవుతుంది చాలు.
సరే సరే, ఇంకా
ఈలోపు అయితే టమాటాలు అయినా కట్ చేస్తాను.
చాకెత్రా ఇంకా చేత.
సరే అండి, రోజు అయితే టమాటాలు, పచ్చిమిర్చి, అదేవిధంగా ఉల్లిపాయలు అయితే కట్ చేసిపోతుంది. ఇప్పుడైతే వాటిలోకి అయ్యాక ఇంకా
క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు కానీ మన కాడ లేవుగా.
ఏదైనా కట్ చే కట్ చేసుకోవాలి. టమాటాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే
పోయి
మండుతుంది, వృధాగా మంట పోతుంది కానీ కాకుండా కానీ.
అరమాకు
సరే అండి, ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయలు అయితే కానీ టమాటాలు అయితే కానీ ఆ విధంగా కట్ చేసుకుంటే కర్రీలోకి అయితే మనకైతే సూపర్గా ఉంటుంది. మన అదే పలావంలోకి అయితే కర్రీ అని పోయాను, పలావ్ అన్నాను కాకుండా పలావ్ అని పోయి కర్రీ అంటున్నాను.
కర్రీయా పులావ్లోకి
ఏదో ఆకలి మీద అన్నానండి, బిర్యానీ మంచిగా ఆకలి మీద అన్నాను. పొద్దుట ఎప్పుడో రెండు అట్లే తిన్నాము, ప్రార్థనకి వెళ్ళి వచ్చాము. ఇంకా ప్రార్థనకి అయితే ఆరాధనలో ఉండాలి కాబట్టి. సరే బాయ్ చెప్పు. ఎప్పుడొచ్చా? ఏం వస్తున్నావా?
మా కొడుకు నాకు హెల్ప్ చేస్తున్నాడండి. అదేవిధంగా అక్షయ వచ్చేసి కింద దిగాలని ప్రయత్నిస్తూ ఉన్నాడండి.
పెట్టేసుకుందామండి.
గెంటు కూడా పెట్టావు పొయ్యిలో.
సరే అండి, అదేవిధంగా అయితే నూనె కూడా పోసేసుకుందామండి.
కొంచెం నెయ్యి అయితే వేసేసుకుందాం.
నెయ్యి అది ఫస్ట్ నెయ్యి పోసుకుంటావా?
నెయ్యి ఓకే. తర్వాత కొంచెం అయితే నూనె అయితే వేసేసుకుందాం.
నువ్వు చూపించమంటావా?
అయిపో
మాట్లాడు మరే. సరే అండి, అదేవిధంగా అయితే ఆకు ఒక్క నక్షత్రాలు తీసుకుందామండి.
పులావ్ దినుసు
నక్షత్రాలు, ఆకు, ఇంకోటి ఏంది లవంగాల.
చెక్క లవంగం.
అదేవిధంగా ఉల్లిపాయ అయితే ముక్కలు వేసేసుకుందామండి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎట్టయితే కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకున్నామంటే మాడిపోకుండా ఉండటానికి అయితే కొంచెం దగ్గర మంట ఎక్కువగా ఉంది కాబట్టి మాడితే అని చెప్పి తిప్పుకున్నాడు కానీ చెప్తే. అదేవిధంగా అయితే టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాడు.
మన కలర్ వచ్చేది టమాటా కింద.
టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాము.
అలానే
అదేవిధంగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాడు. తర్వాత ఆ విధంగా తిప్పుకోవాలి మిక్సింగ్ అయితే.
ఓ
ఈరోజు ఏం ఏంది ఈరోజు స్పెషల్ ఏంది?
చూస్తూనే ఉన్నాగా.
అదే ఏందంటున్నా అలాగే
మిల్లీ మేకర్ బిర్యానీ, మిల్లీ మేకర్లు పులావ్ అన్నం బిర్యానీ అనే ఒకటేనండి.
మళ్ళీ మిమ్మల్ని కూడా ఇట్లా తిన్నావు నువ్వు?
అబ్బా నేను ఆడుతున్నా పాపం, నీ కొడుకు వచ్చి నాకు ఇది ఉంటుంది.
నిజం చెప్పు, నిజం చెప్పుకో, ఏదైనా ఒప్పుకోవాలి. అబద్ధం అబద్ధంగా ఉంటే నిజం నిజంగానే ఉండాలి.
మమ్మల్ని నన్ను చాలా బాగా చూసుకుంటారండి. మన రీసెంట్గా మమ్మల్ని కాడికి వెళ్ళొచ్చా కదా, చూసారు కదా చాలా వీడియోలు వచ్చినాయి.
అంతేలా వంద రూపాయలు మోసం తీసుకొస్తే సరిపోయిందండి. ఏందలేండి, వంద రూపాయలు కోసం పెట్టినందుకే వంద సార్లు చెప్పుకుంటారు. పదివేల రూపాయలు పెట్టి అన్నీ చేసినా కానీ ఏ పది సార్లు కూడా ఒకసారి కూడా చెప్పుకోరు.
వాళ్ళకి మిల్లీ మేకర్లు అయితే నానబెట్టేసాను, బాగా నానిపోయినాయి కూడా.
ఇంకా ఉండాలనుకుంటా చూడు.
ఆహా ఇంకా వేగలోకి నానుతూ ఉంటాయి. అసలు కొంతమంది అయితే ఉడికి నీళ్ళు ఉడకబెట్టుకుంటారు.
ఏందన్నా పెద్ద కొడుకు ఏందో మాట్లాడుతుంటా ఏందిరా? సరే అయ్యో
అయ్యే ఉడికినాక
ఇంకా ఉండాలా?
అది తిప్పు. అబ్బా మరి నేను చేస్తుంటే అనుకుంటున్నాం. అలానే కరివేపాకు, అలానే కొత్తిమీర, పుదీనా తేవచ్చు బాబా కొంచెం
పుదీనాకు అవసరం లేదు కదా, సరిపోద్దిలే. కానీ పుదీనాకుండా కానీ కొద్దిగా టేస్ట్ ఉండదు.
తెచ్చుకుంటే బా. అసలు బిర్యానీ పొలాల్లోకి అనేది
పొలం మన కుదిరి మొన్న అన్నట్టు ఉండాలి. పొలం ఎట్లా చేస్తా తెలియదు. మన పొలం తింటుంటే ఉరికుడి పొలం తింటుంటే ఎంత కావాలంటే అంత తిన్నట్టుంది.
అది మామూలు ఒట్టి పొలావే
అసలు తినబుద్ధి అయింది, అసలు టేస్ట్ కూడా అదిరిపోయింది. కానీ ఆ విధంగా చేస్తా అనుకుంటున్నాను అయితే మరి ఏం చేస్తా చూడండి.
అలానే వేస్తా.
చేయనండి, ఎవరు జోలి లేదు, ఎవరు నా జోలు నాదే, నా పని నాదే, మీ పని మీదే అన్నట్టుగా చూడండి. అస్సలు ఏమన్నా ఇంకా అదేమంటే మనిషిని కనిపడితే చాలు ఆ విధంగా దూకుతాడు పైకి, ఇంకెక్కడ ఎత్తుకోమని. ఇంకా అదేమంటే కింద చేస్తున్నాడు అంటే దానికి అర్థం ఏంటంటే నన్ను కింద దించమని అర్థం. అదైతే మాటలు రాక పాపం సైకిల్ చేస్తాడు, అది అటు కిందకి ఏమని అర్థం. అదే
అలా అదే విధంగా మన మిల్లి మేకలు కూడా నానిపోయినాయండి.
కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా
మిల్లి మేకలు అయితే వేసేసుకుందాం. మంట బాగా మండుతుంది కాబట్టి ఫాస్ట్ అయిపోతుంది.
ఓ అయ్యా బాబు, ఈ ఆదర్శం మటుకు నన్ను చూపించండి నన్ను చూపించండి అని అంత కలలుతున్నాడు అండి. ఇంకొద్ది మాటలు రావాలి నీకు, నిన్ను చూపించాలండి. వచ్చే సంవత్సరానికి ఉపయోగపడతా బాగా నువ్వు. వచ్చే సంవత్సరానికి అయితే ఉపయోగపడతావు.
ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకున్నాం కొంచెంసేపు.
నాకు స్టెప్పులు కూడా నేర్చుకో, డ్యాన్స్ కూడా.
ఇసురు వాటర్ అయితే పోసేసుకున్నాం కొంచెం మగ్గినాక.
ఇంకెంతసేపు పట్టింది కూర?
ఈరోజు అయితే నేను శారీ కట్టుకోలేదండి, చర్చికి వెళ్తా. ఎందుకంటే పిల్లలతో సరిపోలేదు, టైం వచ్చేసి టైం చాలా అయిపోయిందని చెప్పేసి కాబట్టి డ్రెస్ వేసుకుని వెళ్ళాను. అందుకని చెప్పేసి ఈరోజు నేనైతే శారీ కట్టుకోలేదు.
ఇంకా
ఇంకేముంది, ఇవి అయితే వేగుతూ ఉన్నాయి కదా, ఎసురు వాటర్ అయితే వేసేసుకుందాం. సరేనండి, మన మిల్లి మేకర్ అయితే బాగా వేగినాయి, బాగా వాటర్ అయితే పోసాం.
చెమ్మున్నర పోసి ఇప్పటికి
నేనైతే ఆ చెమ్ము తీసుకున్నాను అండి, బియ్యం అయితే బాగా చెమ్ము
ఇదిగో ఇదే చెమ్ము.
చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది ఎసురు వాటర్ అయితే దాంట్లో. రోజా నన్ను దీ రోజా నేను చేస్తూ ఉంటాను వీడియో అని చెప్పేసి మా ఆయన ఒకటే గోల్ చేస్తున్నాండి. అందుకని చెప్పేసి సరే బావ నువ్వే చెయ్యి, ఏదైంది ఎవరు చేసినా కానీ తింటమే కదా కావాల్సింది అని చెప్పేసి మా ఆయనకైతే తప్పు చెప్పేసాను. అక్కడ వచ్చేసి మా అక్షయ్ అయితే ఏడుస్తూ ఉన్నాడు, వాడి కొంచెం పాలు ఇచ్చేసి చికెన్ అయితే కట్ చేయాలా. బావ కొంచెం ఉప్పు బియ్యం చెమ్మే పోసింది, కొంచెం చెమ్ము కొంచెం సాల్ట్ వేసుకో.
ఇప్పుడు ఎన్ని పోసా బియ్యం? బియ్యం ఎన్ని పోసినా సరిపోతుంది.
మనకి సరిపడినంత సాల్ట్ అండి టేస్ట్కి.
సరే అండి, పిల్లల కోసం అయితే చికెన్ అయితే తీసుకొచ్చాను. అందులో రెండు లెగ్ పీసులు అయితే తీసుకొచ్చాను. నాలుగు తీసుకొద్దాం అనుకున్నాను, ఇంకా అందులో రోజా అయితే లావ్ అవుతుందని చెప్పి ఇంకా తీసుకురావట్లేదు.
ఇది నాకే
ఇది నాకా?
ఎందుకంటే ఇంకా ఆస్తి అయితే చూడండి అండి. లెగ్ పీస్ ఎవరు కాస్తా?
ఆసే నీ డ్రెస్ చూపి,
నీ డ్రెస్ చూపించేస్తా. ఎవరు కుట్టారు ఆ డ్రెస్సు?
అమ్మ
ఎంత ఇచ్చా డబ్బులు మిమ్మకి కుట్టినందుకు?
నువ్వు చెప్పు.
చెప్పు, ఎంత ఇచ్చా మిమ్మకే?
ఐదు వందలు కుట్టినందుకు.
ఐదు వందలు కుట్టిన.
ఇచ్చే ఇచ్చావా? ఇచ్చిందా రోజు నీకు?
ఎప్పుడు వచ్చావు దొంగతనా? హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మరి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు అందరూ హాయ్ చెప్పు. నిన్ను అడుగుతారు, చాలా అడుగుతారు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఆహా, ఇప్పుడే కాదు, ఇంకా చాలా ఉంది ఇంకా.
చెప్పాసిరే.
ఇప్పుడు మాంసం కూర నువ్వు తింటావా లేకపోతే అందరూ పెడతావా?
నేనే
ఎవరికి పెట్టవా? ఎవరికి పెట్టవా? ఎవరికి పెడతా?
అమ్మకి, నాన్నకి, ఆదర్శ్కి.
ఆదర్శ పెట్టబాకు, ఆదర్శ మామూలుడు కాదు. సరే అండి, ఇది చూశారు కదా, ఈ విధంగా అయితే ఇంకా ఇంట్లో చిన్న చిన్న సంతోషాలు అంటే ఇవే కదా మరి.
ఎంత తీసుకున్నావు చికెను?
చికెన్ అయితే మూడు రెండు వందల యాభై కిలో, రెండు వందల యాభై కిలో తీసుకొచ్చాను. స్కిన్లెస్
కేజీ తెచ్చావా?
కేజీ తీసుకొచ్చా.
దీన్ని కొంచెం కర్రీ చేసి కొంచెం ఫ్రై చేసానా?
రెండు చేయి, ఒకటే తింటే బాగోదు, రెండు తింటేనే బాగుంటుంది. సరే అండి, చూశారు కదా
ఆ ఎసురు వాటర్ కూడా తిరుగుతావు నేను చూడుకో.
చికెన్ అయితే. సరే, కూర రెడీ చేసేటప్పుడు చూపిస్తాను ఇంకా. సరే అండి, ఇంక మిల్లీ మేకర్ రెడీ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంక బియ్యం పోసుకోవడం మనం అందులో అయితే
కొంచెం బిర్యానీ మసాలా అయితే వేసేసానండి.
వేసే బిర్యానీ మసాలా వేసింది ఇప్పుడు అది. సరే, బియ్యం నానబోసావా?
బియ్యం కూడా నానబెట్టేసా, కడిగేసాను కూడా.
పోసే.
బియ్యం అయితే వేసేసుకున్నాం.
ఆ విధంగా అయితే బియ్యం అయితే పోసేసుకోవాలి. ఇంకా ఎసురు పెట్టినట్టుగా లెక్కగా ఎసురు సరిపోద్దా? ఇందా సరిపోదండి?
సరిపోద్ది, సరిపో.
ఒక సరిపోద్దా? సరే, మరి ఈరోజు అయితే మీరు ఏం వండుకుంటున్నారో ఏం తింటున్నారో ఎవరికి తెలియదు. మీరు కామెంట్లు పెడితేనే మాకైనా అర్థమయ్యేది.
బాబాయ్.
ముఖ్యంగా అయితే ఫస్ట్ లైక్ ఎవరు ఆయన అన్న ఎవరైనా భలే పెడతాడు ఫస్ట్ లైక్. నేను ముప్పై ఆరో లైక్ ఫస్ట్ లైక్ రెండో లైక్ అని భలే పెడతాడు అన్న అయితే.
కామెంట్
మళ్ళీ హైదరాబాద్ అమ్మ అయితే మటుకు ముందుగానే రెడీలో పెట్టించిద్ది. ముందర అసలుకే రెస్పాండ్ అవ్వడం ఆలస్యం. ఈ వీడియో పెట్టే పెట్టకముందే అసలు ఆమె అయితే మటుకి హైదరాబాద్ అమ్మ అయితే మటుకు బాగా వీడియోలో చూస్తాం.
హైదరాబాద్ అమ్మాను అంకులు అంకులు అన్నయ్య మరి
కానీ అంటే వాళ్ళనే కాదులే, ఇంక అందరూ అంతే, మొత్తం అందరూ సమానమే.
అందరూ అంటే మనం పెట్టంగానే రెస్పాండ్ అయ్యారు కానీ
వాళ్ళు రెస్పాండ్ అయితే బాగా వాళ్ళు స్పీడ్లో ఉంటారు. అసలు ఇంకా కరెంట్ కంటే కూడా స్పీడ్లో ఉంటారు, అంత స్పీడ్గా ఉంటారు వాళ్ళు.
కామెంట్లు అందరికి రిప్లై ఇవ్వాలంటే కొంచెం కష్టంగా ఉందండి. ఇంకా నాకేం పిల్లలతో కుదరట్లేదు, అది కాక నాకేం ఇంగ్లీష్ రాదు, అందుకని చెప్పేసి మా ఆయన పనికి వెళ్తాడు కదా, అందుకని ఇంకా రిప్లై ఇవ్వట్లేదు. లవ్ సిమ్లు అయితే కొట్టేస్తున్నాను, ఏమనుకోమాకండి ఎన్ని రోజా మీరు మేము పెట్టే కామెంట్కి రిప్లై ఇవ్వట్లేదని.
సరే అండి, ఎసురు వాటర్ బియ్యం అయితే పోసేసాను.
ఇంక రిప్
ఇంకొంచెంసేపు అయితే తిప్పుతాను.
సరే ఇంక రిప్లై ఇవ్వడానికైనా కానీ ఇంకా కుదరలేదండి, ఎందుకంటే కొద్దిగా బిజీ బిజీగా ఉంది వ్యవహారం పనులు ఉన్నాను కాబట్టి. మిగిలిన టైంలో మీకు మొత్తం రిప్లై నేనే నేనే పెడతా ఉంటాను. మీరు అడిగిన అడిగిన సమాధానాల సెల్లో.
మన మిల్లీ మేకర్ పులావ్ అయితే బాగా పర్ఫెక్ట్గా వాటరు అన్నీ సరిపోయినాయండి. కొంచెంసేపు అయితే ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మన మిల్లీ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. సరేనా? ఈలోపు అయితే చికెన్ అయితే రెడీ చేస్తాను.
కడగాలి శుభ్రంగా చికెన్ కడుగు. ఇంకో ఒక మాట అండి, కాకైతే నా మొక్క ఎత్తుకెళ్ళిందండి గుండెకాయ మొక్క. నాకు బహు ఇష్టమైన ఇష్టమైన గుండెకాయ మొక్క అయితే. కాబట్టి ఇంకా రోజు అయితే చికెన్ అయితే శుభ్రం కడిగేసుకుంది. కడిగేసుకోకుండా రోగాలు వచ్చేస్తాయి అని చెప్పి తినడానికి కూడా పిల్లలు ఇదిగా ఉంటుందని చెప్పి రెండు సార్లు కడిగి మూడు సార్లు కడిగినావా?
నాలుగు సార్లు.
నాలుగు సార్లు అయితే కడిగిందంటండి.
అందరూ గజున్ రైస్.
రోజే ఎటకరాలు మట్టి మామూలుగా ఉండవండి. వాళ్ళ అమ్మాయి కాంటే అయితే కడుపు కాలేదు. ఇక్కడ నా కాడికి రాగానికి అత్తే
అబ్బా నీ కాడ కాదు, మా అమ్మ కాడ నీకంటే ఎక్కువ ఏదన్నా.
అవా ఏం చెప్పిద్దండి చూశారుగా. సరే రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఏం చేస్తామండి, తప్పదు. నేను లేకపోతే నేను లేకపోతే రోజు ఒక నిమిషం కూడా గడవదండి.
సరే అండి, మన మిల్లీ మేకర్ పులావ్ అయితే బాగా రెడీ అయిపోయింది. కొంచెం సేపు అయితే నీరు దిగితే సరిపోయింది.
ఇంకా ఉడకాలి.
నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. చూసారు కదా ఎంత బాగుందో.
ఏందమ్మా తక్కువగా ఉండే ఎందుకు మనకు అర్థం కాలేదు.
బావ నువ్వు ఒక్కడే తిను బావా,
నేను ఒక్కని తినడం కాదు, రేపు పొద్దున్న రావాలి.
ఇదంతా నీకోసమే నా కోసం.
అది రేపు పొద్దున్న కూడా వచ్చింది కదా.
రేపు పొద్దున కదా ఐదు రోజులు వచ్చింది అది నీకు.
తొక్క వచ్చింది ఈరోజు సరిగ్గా కూర్చొని తింటే గా ఈ పో ఈ పూట మారిపడతాయి కదా.
ఎందుకు ఫైవ్ డేస్ వచ్చింది. మక్ష వచ్చేసి చూడండి, అసలు నన్ను గమనిస్తున్నాడు, చూస్తున్నారు కదా. వాళ్ళ నాన్నకి నేను కెమెరా చూపిస్తుంటే నాకు చూస్తారా చూడరా అన్నట్టు గమనిస్తున్నాడు అక్షయ్. సరే ఈ లోపు అయితే చికెన్ అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా చికెన్ ఉడికే లోపు మన పులావ్ అయితే రెడీ అయిపోయింది కదా, మిల్లీ మేకర్ పులావ్. అది తీసేసి తాలింపు అయితే పొయ్యి మీద వేస్తాను, సరేనా? మన మిల్లీ మేకర్ పులావ్ అయితే బయట అయితే మొత్తం ఉడికిపోయిందండి. పొయ్యి మీద అయితే చేసేసాను. ఇంకా అలానే చికెన్ అయితే ఉడకబెట్టాను. చికెన్ కర్రీ అయితే గ్యాస్ మీద చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి. బాండి అయితే పెట్టేసాను, ఆయిల్ కూడా అయితే పోసేసానండి. అలానే పచ్చి ఉల్లిపాయలు అయితే వేసేసాను. బాగా చిన్నగా తరిగేసాడు అంత మా ఆయన అయితే సన్నగా కట్ చేసాడు. సెల్ పట్టుకోవడానికి ఆయన లేడు, అందుకని చెప్పేసి నేను ఒకదానే చేస్తున్నాను. ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అయిన దాకా తిప్పుకోవాలి. అదేవిధంగా చికెన్ అయితే బాగా ఉడకబెట్టేసాను. చూసారు ఎంత బాగా ఉడికిపోయింది. అది ఉడక అలా ఉడకబెట్టుకుంటే మన చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్ ఉండేది. కర్రీ కూడా చాలా గబుక్కున అయిపోయింది, సూపర్ టేస్ట్ ఉండేది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. అలానే రెండు పచ్చిమిర్చి టమాటాలు కూడా వేసేసుకుందాం. అలానే కరివేపాకు టమాటాలు కూడా వేసేసుకున్నాము.
అలానే ఇంక మసాలా కూడా వేసేద్దామండి. మసాలా అయితే ఇంతకు నూరేసాను. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ టేస్టీ చికెన్ కర్రీ. మన మసాలా అయితే బాగా వేగిందండి. దీంట్లోనే కారం, అలానే కొంచెం పసుపు, ఇంత చికెన్లో ఉడకబెట్టేటప్పుడు వేసాను, అందుకని చెప్పేసి నేను కొంచెం వేస్తున్నాను. అలానే సాల్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే ఇంకా ఇది కొంచెం ఫ్రై అయినాక దీంట్లోనే చికెన్ అయితే వేసేసుకోను. చికెన్ అయితే వేసేసానండి, ఉడకబెట్టుకుంది కదా అందుకని చెప్పేసి ఇంకా బుక్కును ఉడికిపోయింది. ఇంకా దాంట్లోనే చికెన్లో కొంచెం వాటర్ ఉన్నాయండి, అదే వాటర్ దీంట్లో సరిపోతాయి. కొంచెంసేపు ఉడికితే సరిపోతుందండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ కర్రీలో అయితే కొంచెం అయితే వాటర్ వేసేసుకుందాం. మా ఆయనకు వచ్చేసి కొంచెం చారు కావాలంటే కొంచెం ఏ మరి అసలు డబ్బా చూడండి ఎలా పట్టాడు, మొత్తం పోసి లేకుంటే చాలా తీ అసలు చారు అంటే ఏం బాగుండిద్ది,
నీ మొహం పొలంలో కల్లా చారు అని బాగుంది టేస్ట్ అలా ముక్కలు డబ్బా బయట కానీ ఆఫ్ చేయి, ఏం చేస్తా.
అందుకనే డబ్బా ఎత్తిపోతావా?
కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేస్తున్నాయి. ఎక్కువ బాగా తల్లి నీ దండం పెడతాను, ఎందుకంటే నేను ఎక్కువ తినలేను. కొత్తిమీరకైతే చేసేది కాదని లేదు, ఆ వాసనకి తలకాయ నొప్పి వచ్చేసింది.
మొన్న కామెంట్ కూడా చేశారు కొత్తిమీర తినమని.
ఎక్కువ కొత్తిమీర తిన్నా కానీ మరీ పైత్యం ఎక్కువైంది, అందుకని చెప్పి మరి పైత్యం ఎక్కువ అయ్యేది.
పైత్మా ఊరికే అయ్యో,
కొత్తిమీర ఎక్కువ తినరు కూడా, వాసనకి అది అంతగా అచ్చగా అచ్చంగా చెప్పి కొత్తిమీర తింటాను. తిని మరి ఒకసారి తిని
అసలు కొత్తిమీర వల్ల లాభాలు ఏంటో కామెంట్ చేయండి కొంతమంది అయితే.
ఎందుకు లావాలంటే ఆరోగ్యానికి మంచిదే తినాలి కొత్తిమీర అనేది.
మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్ చేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని మన మిల్లీ మేకర్ చికెన్ కర్రీ అలానే మిల్లీ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా మొత్తం ఫ్రెష్ చేసి పిల్లల్ని కూడా తీసుకొచ్చేసి టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం, సరేనా? Bye bye. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వాళ్ళు అయితే గంట బిల్లు కొట్టండి,
అదట
మధ్యలో వాళ్ళు అయితేనేమో ఇంకా వీడియో బాగా చూడండి.
అలానే మా వచ్చేసి హాయ్ చెప్పమా, హాయ్
అస్సలే అక్షయాన్ని చూపించండి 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 అంటున్నారు కదండి.
హాయ్.
అక్షయ్ చూడండి హాయ్ అది చెబుతున్నాడు, డ్యాన్స్ కూడా వేస్తాడండి.
అదిగో హాయ్ చూడు ఎలా చదువుతాడు.
అదిగోండి డ్యాన్స్ కూడా భలే వేస్తాడండి.
మా చక్కని తెల్లం ఇది.
పెద్ద ఆయనకంటే కూడా ఇంకా పవర్ఫుల్ ఎక్కువ అండి.
అదిగో చూడ వస్తున్నాడు టైస్ ఇది.
రైట్, మా హాయ్ చెప్పమ్మ మన ఫ్రెండ్స్కి అందరికీ హ్యాపీ సండే అండి.
హాయ్ చెప్ హాయ్.
మేమైతే ప్రార్థనకి వెళ్ళి వచ్చేసాము. వచ్చి మిల్లీ మేకర్ పులావ్ అని అలానే చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసాము.
సరే అండి, యూట్యూబ్ మనకి ఇచ్చిన ఒక వరం లాంటిదేనండి ఇది. ఎక్కువైతే నేను చేద్దాం అనుకోలేదు, నా మనసుకైతే ఎప్పుడు యూట్యూబ్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనిపించలేదు. కానీ ఎందుకో కానీ ఇంకా అందునే ఒకసారి నలభై వేలు పెట్టి అయితే సెల్ తీసేసుకున్నాను, డబ్బు క్యాష్ కట్టేది ఏమంటే ఇంక మీకోసం చెప్పే సెల్ కూడా తీసుకున్నాను. మరి ఇంకా వీడియోలు అయితే ఇంకా ముందు ముందుకు ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు ఉంటానికి కూడా నేను ట్రై చేస్తాను. ఇంకా ఇప్పుడే అండి, ఇంకా ఉంది చిన్నపిల్లలు కానంటే ఇంకా వాళ్ళ పెద్దలు అయితే కానీ మీ ఇంకా మిమిక్రీ ఇంకా ఎక్కువ చూపించను. నాకు ఫ్యామిలీ అంటే ఏందో, నా పిల్లలు అంటే ఏందో, నా కూతురు కానీ మొత్తం అన్నీ ఇంకా మీరు నేను చల్లగా బతికి బాగుంటే అన్ని వీడియోలతో నా పిల్లలతోటి, నా కోడలతోటి, నా మనవరాలతోటి అందరితోటే మీ ముందుంటాను.
వాయ్ దేవుడు
బ్రతికి బాగుంటే అన్నీ చల్లగా సక్రంగా ఉంటే అంతవరకు ఇంకా నాకు మడికి ఎప్పుడు ఎట్టాగా ఉండాలంటే కుర్రలాగా ఉండాలి, ముసలితనం నాకు రాకూడదు అనిపిస్తుంది. ఎందుకంటే అంజీ సినిమా చూసింటారు కదా, అంజీ సినిమాలో లాగా నేను కూడా ఇంకా యవ్వనం మీద ఇంకా ఉండాలని, అంటే ముసలితనం రాకుండా ఉండాలని నాకు ఎంతో ఆశ. ఏముందండి, వయసు అంతా అయిపోయిన తర్వాత మనిషికి ఇంకా హుషారు అనేది ఉండదు కదా. నాకైతే ఇంకా దేవుడు ఇంకా ఆయుష్ మంచి ఆయుష్ని ఇవ్వాలి, మంచి మంచి నా పిల్లలకు కూడా ఇవ్వాలి, అందరికీ ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, నాకంటే కాదులే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి ఆయుష్ అనేది. అందరూ చిరకాలం సంతోషంగా ఉండాలి, అందరూ ఏ బాధలు కష్టాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని ఈ సండే స్పెషల్గా మీ అందరి కోసం అని చెప్పి కోరుకుంటున్నాను.
వాళ్ళందరి కోసం అట్టా.
అందరూ సంతోషంగా, మన సబ్స్క్రైబర్లు మొత్తం అందరూ సంతోషంగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, చిరకాలం జీవితాంతం హాయిగా ప్రశాంతంగా ఉండే. సరే టేస్ట్ చూద్దామండి.
సరే అండి, మన మిల్లీ మేకర్ అయితే రెడీ అయిపోయింది. అలానే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది.
బాగున్నాకి నాకు
ఇదిగో నీకు ఈ ప్లేట్ వేస్తా. ఇది వచ్చేసి ఆశ్రితకి, ఇది వచ్చేసి మా ఆయనకి.
నాకు ఈరోజు ఇది కావాలి.
నువ్వు కూడా రా దర్శ, నీకు కూడా
సరే అండి, రోజా స్టైల్ అయితే చేసేసింది చికెన్ కర్రీను. ఇక పొలం అయితే ఏం పొలం ఇది,
మిల్లీ మేకర్ పొలం.
మిల్లీ మేకర్ పొలం అయితే చేసేసింది. టేస్ట్ ఏ విధంగా ఉన్నదో చూసేద్దాము. నా కూతురు కోసం అయితే లెగ్ పీస్ నాకు కూడా చూపించాసరి చూపించాసరి. ఇదిగోండి మా ఇద్దరు లెగ్ పీస్ చూసారు, మా ఇద్దరు లెగ్ పీసులు అయితే చూసింది ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి. నాకు పెద్దది, నా ఎత్తి మీద నీకు ఇంక ఎత్తు లేవదుగా. సరేనండి, leg piece leg piece leg piece. సరే అండి, మొత్తం తినకూడదు ఇప్పుడే ఒకసారి అయిపోయింది అని చెప్పి.
ఆదర్శ్ గడికి ఒకటి వాళ్ళ డాడీకి లెగ్ పీస్ అయితే ఆదర్శ్ అయితే తీసేసుకున్నాడు. అలానే మా అక్షయ్ వచ్చేసి ఇక్కడ కొంచెం పెరుగను బిర్యానీ అయితే వేసేసాను, తింటా ఉన్నాడు. అక్షయ్ ఏయ్ పెరుగు మొత్తం పూసుకుంటున్నాడు మోహానికి.
టేస్ట్ అయితే సూపర్. నువ్వు రామే రామే ముందర వీడియోకి.
అబ్బా
టేస్ట్ అయితే మరి సూపర్గా ఉందండి. అసలు కర్రీకి కానీ పలావ్
మిల్లీ
మిల్ మేకర్ పులాం అయితే బాగుందండి. పులాం అంట నాకు తెలియదు, పలాం అయితే అన్నా కానీ పులాం అనేది బాగాలేకుంది. అందుకని చూద్దాం. పులాం అంటే నాకు తిరగట్లేదు కాబట్టి నేను అన్నిసార్లు అన్నాను, మీరేమనుకోబాకండి.
పలావ్ అంటారండి బాబా, పులావ్ అని అంటారు, అదే కామెంట్ చేస్తున్నారు.
పులాం పులాం అంటారంటండి. సరే అండి, టేస్ట్ అయితే ఎదిరిపోయింది కాబట్టి రోజా కోసం ఒక ముద్ద అయితే పెట్టేశాను.
సూపర్ టేస్ట్, అసలు భలే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మిల్ మేకర్ పులావ్ కను చికెన్ కర్రీ చాలా సింపుల్గా చేసేసాను, చూసారు కదా. ఇదే విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. పిల్లలైనా నాయనైనా చాలా బాగా తింటారు.
మనుషులు
బాగుంది.
ఏం చెప్తాను నా ముద్ద
తినొద్దా?
నాదే పెద్దది,
చూపించు, లెగ్ పీసు.
టేస్ట్ ఎలా ఉందా శ్రీ?
నాదే పెద్దది ఇది.
అబ్బో నీదే లెగ్ పీస్ పెద్దదా? సరే, టేస్ట్ ఎలా ఉంది?
ఇదంతే సూపర్.
బాగుందా? సూపరా? మా చక్కని తల్లి. టేస్ట్ ఎలా ఉందిరా? అయ్యే ఇటు లెగ్ పీస్ పైకి చెప్తున్నా. అలా వాడు వచ్చేసి అక్కడ పెరగన్నం తింటా ఉన్నాడు.
జూడు పుండు పుండు
ఏమైందమ్మా? పుండో? ఎందుకైందమ్మా?
చక్రం
చీయ గుచ్చుకుందా? ఇదేంది ఇక్కడ?
దా
ఏమైంది ఇక్కడ? ఏం పూసుకున్నావు?
అది. మా వీడియో నీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చూసారు కదండి నా కూతురు ఎంత చక్కగా చదువుతుందో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అసలు నా నా కూతురు చెప్పంగానే ఒక్కోసారి ఆ అమ్మాయి చెప్పిందండి అంత ఇదిగా అయితే. సరేనండి, ఇంతాకలో అయితే పిల్లలకైనా మా ఆయనకైతే పెట్టేశాను. నేనైతే తినలేదు, ఇంట్లో పని చేసేసుకుని వాళ్ళు తిన్నాయని కడిగేసుకొని అంట్లు అవన్నీ కడిగేసుకొని వాళ్ళకి స్నానాలు చేయించేసి ఇంట్లో పక్కేసి అయితే వేసేసానండి. ఇంత మా ఆయన పెట్టాడు కదా, టేస్ట్ చేసా కదా కొంచెం, ఇంకా అదే విధంగా తినలేదని చెప్పేసి ఇప్పుడైతే నేనైతే వేసుకున్నాను. చికెన్ మిల్లీ మేకర్ పులావ్ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంత బాగుంది అసలు, నాకు తింటుంటే తినాలనిపించింది. ఇంక నాకైతే ఇంక ఇంట్లో ఎక్కడెక్కడే ఉన్నాయని చెప్పేసి నేనైతే తినలేదు. అక్షయ్కి వచ్చేసి కొంచెం వైట్ రైస్ కూర అయితే మంటపడుతుంది కదా అందుకని చెప్పేసి. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది. అసలు చికెన్ అట్లా కొంచెం ఉడక, కొంతమంది అయితే ఉడకబెట్టుకొని చేసుకుంటారు, కొంతమంది అయితే మామూలుగా అన్నీ కలిపేసుకొని తాలింపు వేసుకుంటారు. నేను అలా కాదండి, ఒక్కోసారి అయితే ఇలానే ట్రై చేస్తాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది.
టేస్ట్ మటుకు చాలా చాలా సూపర్గా ఉందండి. సరే మిల్లీ మేకర్ పులావాను అలానే చికెన్ కర్రీ ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ట్రై చేసి ఇదే స్టైల్లో ఇదే విధంగా చేసుకుంటే చాలా బాగుండేది. మంటపడిద్ది. మా పిల్లలు వచ్చేసి ఇంక అన్నం తిని వాళ్ళు స్నానం చెప్పేస్తే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. మా ఆదర్శ వచ్చేసి ఇంక ఇట్లా చేస్తూ ఉంటాడండి. నాకైతే మా ఆయన కూడా తిన్నాడు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లో కొంచెం పెరుగు చట్నీ చేసుకుంటే కేక. అలానే ఇప్పుడు మా ఆయన రెండో వరుస కూడా వేస్తున్నాడు, రెండో కోటింగ్ కూడా. ఇంక నేను మా ఆయన అయితే కలిసి తింటా ఉన్నామండి. ఇంక ఈ లోపు అయితే అక్షయ్ వచ్చేసి గోల చేస్తూ ఉన్నాడు. సరేనండి, మా చిన్న ఫ్యామిలీ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే మా ఆశ్రిత గౌన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి అండి. లంగా ఓని, లంగా జాకెట్ ఆ అమ్మాయి కోసం రాత్రి అనగా కుట్టేశాను. పిల్లలు అయితే నిద్రపోయారని చెప్పేసి. ఇంకా ఈ పగలంటే ఆదర్శను ఏది పని చేసుకునేవాడు, ఏది సరిగ్గా ఇది చేయనివాడు అండి. అందుకని చెప్పేసి మా ఆయన వచ్చినప్పుడు పనికి వెళ్ళి వస్తాడు కదా, అప్పుడు ఇంకా ఆయనకు పిల్లల్ని అప్పు చెప్పేసి నేనైతే మిషన్ కుడతా ఉంటాను. అందరు చాలా మంది కామెంట్ చేస్తున్నారండి, జాకెట్ ఒకసారి కట్ చేసి చూపించండి అక్క, చాలా సింపుల్గా అంటున్నారు. చాలా నిజంగానండి చేద్దాం అనుకుంటున్నా కానీ నాకైతే కుదరట్లేదు. మా అక్షయ్ వచ్చేసి కాల్ చేస్తా ఉన్నాడు.
సరేలే, మాకైతే మళ్ళీ సండే వచ్చేటప్పుడు చికెన్ అయితే మటన్ అయితే ఏదైనా ఏదైనా సరే ఉండాల్సిందే ప్రతి ఆదివారం సండే వారంలో ఒకసారికైనా కానీ. అందుకని చెప్పి పిల్లల కోసం అయితే లెగ్ పీసులు కొట్టుకొచ్చాను. మా ఇద్దరు కూడా గుర్తుకొద్దాం అనుకున్నాను, ఇంకెందుకులే ఇంకని చెప్పి
వాళ్ళిద్దరు లెగ్ పీసులు తినే వెళ్ళిపోయారు, ఆనందం లేదు.
ఒక లెగ్ పీసే తిన్నారండి, చిరొక లెగ్ పీస్ తిన్నారు, ఇంకా అన్నం లేదు ఏం లేదు, మొత్తం తినేసి ఇంకా వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
ఇంకా
లెగ్ పీస్ కూడా తినేసి
వీడి వయసు కొంచెం లేదు, చూసారా ఎలా ఎరగబడుతున్నాడో మా మీద. ఇప్పటికే ఎంత కోపం ఉందో ఆ అబ్బాయికి. నెక్స్ట్ టైం అయితే బ్లౌజ్ కటింగ్ పెడతానండి. చాలా సార్లు చెప్పాను బ్లౌజ్ కటింగ్ చూపిస్తానని, నాకైతే కుదరలేదు. నెక్స్ట్ టైం అయితే బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఇంక మా ఆయన వచ్చేసి ఇంటికి ఉండట్లేదు అని చెప్పేసి నాకైతే కుదరట్లేదు బ్లౌజ్ కటింగ్ చూపించడం. ఈసారి కంపల్సరీగా అయితే బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ప్లీజ్ బాబు ఒకసారి బ్లౌజ్ కటింగ్ వీడియో దిగు.
చెప్తా.
సరే అండి, మా ఆయన అయితే అడిగేసాను, తీస్తానని చెప్పాడు. ఇంకా ఏంటంటే ఇంకేముందండి, మీ అందరికి హ్యాపీ సండే. నేను ఇంతవరకు చెప్పలేదు కదా వీడియో మొదలు పెట్టుకున్నా కాంచి, అందుకని చెప్పేసి మీ అందరికి హ్యాపీ సండేనండి. సరేనా, మీ ఇంట్లో ఏం స్పెషల్ వండుకున్నారో మాకు కామెంట్ చేయండి. మేమైతే చూసారు కదా మిల్లీ మేకర్ పులావాను అలానే చికెన్ కర్రీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేశాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. సరేనా, మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మీ ఆనందాలే మా ఆనందాలు, మీ సంతోషాలు మీ మా సంతోషాలు. మనందరం అందరం సండే ప్రతిరోజు సండే హ్యాపీగా ఉండాలి. ఆ ప్రతిరోజు ఏందిలే, ప్రతిరోజు ఉండాలి, ప్రతి సండే ఉండాలి. అందరం కలిసికట్టుగా ప్రశాంతంగా ఉందండి, కమ్మని జీవితం పాటిద్దామండి. అంతవరకు మళ్ళీ సండే మళ్ళీ కలుద్దాం. ఏది ఇదే ముక్కతో మళ్ళీ సండే కలుద్దాం అండి. అంతవరకు bye bye, see you, tata, hi.